నా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే, చాలా మందితో మాట్లాడి వీడియో చేస్తున్నాం, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళతో ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్, ఒక లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ అవ్వండి. అండ్ లాస్ట్ దాకా చూడండి. మన ఛానల్ అనే కదా, ఎనీ బిజినెస్ ఐడియాస్ ఛానల్ మీరు లాస్ట్ దాకా చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఈ వీడియోస్ చూడటానికి ముందు అంటే లేదా తర్వాత చూడండి, ఒకసారి అమెజాన్లో మీరు క్లియర్ కట్గా అంటే అమెజాన్ యాప్ లేకపోతే వెబ్సైట్లోకి వెళ్ళి మినియేచర్ బ్రిక్స్ లేదా మినీ బ్రిక్స్ అని సెర్చ్ చేసి చూడండి. రిజల్ట్స్లో మీకు వంద బ్రిక్స్ కాస్ట్ ఐదు వందల తొంభై రూపాయలు, అరవై వందల నలభై రూపాయలు, ఆరు వందలు, ఏడు వందల రూపాయల వరకు మీకు రీటైల్లో సేల్ చేస్తూ ఉంటారు. యావరేజ్గా అన్ని బ్రిక్స్ కలిపి అంటే ఒక హండ్రెడ్ బ్రిక్స్ ఐదు వందల రూపాయలు టు ఆరు వందల ప్రైస్ రేంజ్లో సేల్ చేస్తున్నారు. ఇది మైండ్లో పెట్టుకుని తర్వాత వీడియో మీరు లాస్ట్ దాకా చూడండి. ఈ బిజినెస్లో పెట్టుబడి చాలా తక్కువ, కేవలం ఒక ఇరవై వేల రూపాయల్లో పెట్టుబడి బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. పది రోజులు మాత్రమే పని చేసుకోవచ్చు శుభ్రంగా. నెలకి ఆ పది రోజుల వర్క్తోనే నెలకి రెండు లక్షల రూపాయలు ఈజీగా మనం జాగ్రత్తగా సంపాదించుకోవచ్చు. వెంటనే కాకపోయినా కొన్నాళ్ళ తర్వాత, అంటే ఫస్ట్ నెలలోనే రెండు లక్షలు వచ్చేస్తాయని మూర్ఖపు కబుర్లు చెప్పం మన ఛానల్లో. ఒక ఏడాది రెండేళ్ల తర్వాత వచ్చే ఇన్కమ్ అది ఇనీషియల్గా ఒక ఇరవై ముప్పై వేలు నెలకి గ్యారంటీ సంపాదించుకోవచ్చు. సో వీడియో మాత్రం ఓపిక చూడండి లాస్ట్ దాకా. సో బ్రిక్స్ మేకింగ్ బిజినెస్ అనేది అంటే మనం బ్రిక్స్ మేకింగ్ అనగానే హౌస్ కన్స్ట్రక్షన్ పనికొచ్చేటువంటి బ్రిక్స్ అనుకుంటాము, కానీ కాదు ఇది. హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తే చాలా పెద్దగా ఉంటే, మనం చెప్పబోయేది ఏంటంటే మినీ బ్రిక్స్. అంటే ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే చిన్నపిల్లల వారే ఒక ఎరేజర్ ఉంటుంది కదా, రబ్బర్ ఆ సైజు లో ఉంటుంది. అసలు ఏంటి మినీ బ్రిక్స్, దేనికి ఉపయోగిస్తారని మనం ఫస్ట్ తెలుసుకుందాం. తర్వాత బిజినెస్ గురించి ఒక పిక్చర్ వస్తుంది. మెయిన్ గా మినీ బ్రిక్స్ తో కన్స్ట్రక్షన్ లో స్కిల్ డెవలప్ చేసుకోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ మినీ బ్రిక్స్ తో ప్రాక్టీస్ అనేది బాగా చేస్తూ ఉంటారు. దీనివల్ల వీళ్ళు కొంత మోడల్స్, హౌస్ అనేవి కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి దానికి ఉపయోగపడుతుంది. తర్వాత స్కూల్స్ లో సైన్స్ డిఐవై ప్రాజెక్ట్స్ అంటారు కదా, do your work అనేటువంటి ఓన్ గా చేసుకునే వర్క్స్ ఉంటాయి. ఆ స్కూల్లో ఎక్కువ పిల్లలకు నేర్పిస్తుంటారు, దానికోసం వాడుతూ ఉంటారు. ఈ బ్రిక్స్ ని తక్కువ కాస్ట్ లో అయిపోద్ది కాబట్టి పిల్లల్లో కూడా ఒక మంచి ఐడియాని క్రియేట్ చేయడానికి ఇవి ఉపయోగపడతాయి. అలాగే ఫిలిం ప్రొడక్షన్ లో మినియేచర్స్ తయారు చేయడానికి, అంటే మినియేచర్స్ అంటే ఒక రియల్ బిల్డింగ్ ఉంటే దాని మోడల్ ని ఒక చిన్న సైజు లో బ్రిక్స్ తో కన్స్ట్రక్ట్ చేసుకుంటారు. ఈ కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్ ని విఎఫ్ఎక్స్ ద్వారా పెద్ద బిల్డింగ్ లా చూపిస్తారు. సో యూట్యూబ్ లో క్రాఫ్ట్స్ కన్స్ట్రక్షన్స్ కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు, వాళ్ళకు కూడా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి యూట్యూబ్ లో పెట్టుకోవడానికి వాళ్ళు కూడా దీన్ని ఎక్కువగా ఆర్డర్ చేస్తుంటారు. ఇవి కాకుండా చాలా రకాలుగా మినీ బ్రిక్స్ వాడుతూ ఉంటారు. వీటికి డిమాండ్ అయితే భయంకరంగా ఉంది, మార్కెట్ లో చాలా ఎక్కువగా ఉంది. ఈ టైంలో బిజినెస్ స్టార్ట్ చేస్తే మంచి ఆదాయాన్ని డెఫినెట్లీ సంపాదించుకోవచ్చు. విదేశాల్లో కూడా మనం దీన్ని ఎక్స్పోర్ట్ చేయడం వల్ల మంచి ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. సో దీన్ని మనం బిజినెస్ ఎట్లా చేయాలి లోకల్లో, అసలు ఏంటి అంటే రా మెటీరియల్ ఏం కావాలి అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ నుంచి అది చెప్పబోతున్నా కాబట్టి స్కిప్ చేయకుండా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి ఇక్కడ నుంచి లాస్ట్ దాకా ఓపికగా చూడండి. రా మెటీరియల్స్ మనకి ఏం కావాలంటే plaster of Paris, red oxide, silicone moulds, అట్లాగే పెయింట్ స్క్రాపర్ ఒకటి కావాలి, టేబుల్ ఒకటి కావాలి. సో ఈ తయారీ విధానం కూడా చాలా సింపుల్ గా ఉంటుంది. ఒక two fifty grams plaster of Paris లో ఫిఫ్టీన్ గ్రామ్స్ రెడ్ ఆక్సైడ్ ని మిక్స్ చేసేసి చేసిన తర్వాత అందులో వాటర్ వేసి బాగా కలపాలి. ఈ మిక్సీని మనం సిలికాన్ మౌల్డ్ లో వేసుకుని స్క్రాపర్ తో అన్ని వైపులా నీట్ గా సర్దుకుని ప్లేన్ గా చేసుకోవాలి. వన్ అవర్ తర్వాత బాగా ఆరిపోతే అప్పుడు వాటిని మౌల్డ్స్ నుంచి బయటికి తీసి క్లీన్ చేసుకుని ప్యాక్ చేసి సేల్ చేసుకోవడమే.
సో ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్ ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే సరిపోద్ది, ప్రాక్టీస్ చేయడం దానికి సరిపోతుంది. సో ఒక కేజీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇరవై రూపాయలు పడుతుంది. టెన్ కేజీస్ తీసుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడుతుంది. సో ఒక కేజీ వంద రూపాయల వరకు ఉంటుంది రెడ్ ఆక్సైడ్. సో ఓవరాల్ గా మూడు వందల యాభై రూపాయలు అవుతుంది. లెవెన్ కేజీస్ బ్రిక్స్ వస్తాయి దీంతో అవుట్ అవుట్పుట్. సో ఒక కేజీ బ్రిక్స్ తయారు చేయడానికి మనకు ముప్పై రెండు రూపాయలు కాస్ట్ మేకింగ్ అనేది జరిగింది. అంటే ఒక కేజీకి నాలుగు వందల బ్రిక్స్ అనేవి తయారవుతాయి. ఒక్కొక్క brick two point five grams ఉంటుంది. ఒక బ్రిక్ యొక్క మేకింగ్ కాస్ట్ పది పైసలు పడుతుంది. వీటిని సేల్ చేసేటప్పుడు ఇండివిజువల్ బ్రిక్స్ గా కాకుండా ఒక కిట్ కింద తయారు చేసి సేల్ చేయాలన్నమాట. అంటే ఓన్లీ బ్రిక్సే కాకుండా బ్రిక్స్ తో పాటు దానికి అవసరమైనటువంటి చిన్న చిన్న కన్స్ట్రక్షన్ టూల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న మినియేచర్ టూల్స్ అవి ప్లస్ గ్లూ, ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయాలి కిట్ లో. సో ఈ విధంగా ప్రొవైడ్ చేసి కిట్ లో సేల్ చేస్తే పర్చేస్ చేసే కస్టమర్ కి చాలా యూస్ఫుల్ గా ఈజీగా ఉంటుంది. ఒక కిట్ లో మనం రెండు వందల యాభై బ్రిక్స్ ప్యాక్ చేస్తే ట్వంటీ ఫోర్ రూపీస్ ఖర్చు అవుతుంది. అట్లాగే దాంతోపాటు ఒక గ్లూకి టెన్ రూపీస్, తర్వాత ప్యాకింగ్, ట్రాన్స్పోర్ట్, అది మిగతా టూల్స్ అనుకున్నాం కదా, అవన్నీ కలిపి ఒక అరవై రూపాయలు వేసుకున్నా ఈ రెండు వందల యాభై బ్రిక్స్ ప్యాక్ కిట్ కి వంద రూపాయలు అనేది మనకు మేకింగ్ కి కాస్ట్ అవుతుంది. సో మనకి వీడియో స్టార్టింగ్ లో మనం అమెజాన్ లో సెర్చ్ చేయమని చెప్పే కదా మినీ బ్రిక్స్ అని, మనం అక్కడ చూస్తే హండ్రెడ్ బ్రిక్స్ ఐదు వందల యాభై రూపాయల పైనే అమ్ముతున్నారు, యావరేజ్ గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనుకోండి. సో మనం ఏం చేస్తామంటే టూ ఫిఫ్టీ బ్రిక్స్ తో పాటు అడిషనల్ గా టూల్స్ కిట్ తో తయారు చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మనం సేల్ చేస్తాం. అప్పుడు కంపారిజన్ వచ్చేసరికి కస్టమర్ కి హండ్రెడ్ బ్రిక్స్ కి మనకి కిట్ తో పాటు వస్తుంది కాబట్టి మనది రీజనబుల్ గా ఉంటుంది ప్రైస్, మన ప్రోడక్ట్ పర్చేస్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఆన్లైన్ లో మనం సేల్ చేయొచ్చు. Hundred make hundred rupees making profit తీసేసిన మేకింగ్ ఛార్జెస్ ఒక నాలుగు వందల వరకు మనకి సేల్ అంటే ప్రాఫిట్ వస్తుంది. సో నెల ఏడ రోజుకు ఒక పది కిట్లు ఇండియా వైడ్, ఇండియా వైడ్ మనం లోకల్లో కాదు కదా, ఇండియా వైడ్ అమ్ముకున్నా కూడా మనం ఈజీగా నాలుగు వేల పైనే మనం ఈజీగా సంపాదించుకోవచ్చు. చాలా మంచి అమౌంట్ మిగిలేటువంటి పరిస్థితి ఉంటుంది. సో వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో పంపించండి. చాలా కష్టపడి అందరితో మాట్లాడి వీడియో చేస్తున్నా. ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నా ఇవ్వండి, నాకు హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you.